తీరం దాటిన వాయుగుండం. సో వాయుగుండం తీరం అయితే దాటిందనమాట. వాయుగుండం తీరం అయితే దాటడం జరిగిందనమాట. ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సో వాయుగుండం అయితే తీరం దాటింది. ఇది ఒరిస్సా ఒరిస్సా బార్డర్లో తీరం దాటినట్టుగా తెలుస్తుంది అనమాట. అయితే దీని నేపథ్యంలో తీరం దాటిన ఇరవై నాలుగు గంటల వరకు కూడా సో మనకు చూసుకున్నట్లయితే వర్షాలు అయితే పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. దక్షిణ ఒడిస్సా, ఉత్తరాంధ్ర తీరాల్లో ఇది తీరం అయితే దాటడం జరిగిందనమాట. భారీ వర్షాలతో మన నాగార్జున జలాశయానికి వరద ప్రవాహం పెరుగుతూనే ఉంది. సాగర్ జలాశయం ఇన్ఫ్లో ఎక్కడ క్యూసెక్లుగా అంటే మనకి ఎక్కువగానే కొనసాగుతుందన్నమాట. అవుట్ఫ్లో కూడా ఇంకా ఎక్కువగా అయితే వదులుతూ ఉన్నారు. వచ్చిన వచ్చేదానికంటే ఎక్కువ వదలాలి కాబట్టి వదులుతూ ఉన్నారనమాట. అయితే మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే ఈ ఆ వాయుగుండం తీరం దాటడం వల్ల ఇరవై నాలుగు గంటల పాటు తెలంగాణలో మనం చూసుకుంటే వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారు. అయితే కొన్ని జిల్లాలకి నిన్నట్లుగా అంటే ఈ రోజు కూడా కొన్ని జిల్లాలకు అయితే సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి రేపు కూడా అంటే <clears throat> మనం చూసుకుంటే బుధవారం నాడు కూడా కొన్ని జిల్లాల్లో స్కూళ్ళకు సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారన్నమాట. ఇది మనకు తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.